ఎన్నో వీడియోస్, పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ చూస్తాము. అంటే ఏదో కామెడీ వీడియోస్ చూస్తాము, మనసుకి హ్యాపీగా అనిపిస్తే లైక్ చేస్తూ ఉంటాం. పిచ్చి పిచ్చి వీడియోస్ ఎన్నో చూస్తాము, లైక్ చేస్తాం, షేర్ చేస్తాం. ఇలాంటి యూస్ఫుల్ వీడియోని కూడా లైక్ చేసి షేర్ చేయటం వల్ల మనం మన ఆడపిల్లల్ని కాపాడుకోవచ్చు. హలో అండి అందరికీ. ఈ వీడియోలో అయితే నేను ఒక ఇంపార్టెంట్ విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఫ్యూచర్లో వచ్చే గర్భాశయ క్యాన్సర్ నుంచి కాపాడుకోవచ్చు మన పిల్లల్ని మనం.
H P V vaccine.
అంటే గర్భాశయ క్యాన్సర్ని నిరోధించడానికి రాకముందే మనం ప్రికాషన్స్ లాంటివి అంటాం కదా, అలాంటివి ఏంటంటే మనం ఆడపిల్లలకి లెవెన్ ఆర్ ట్వెల్వ్ ఇయర్స్ లోపల మనం వేయించుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఇది ఎందుకు అనుకుంటే ఇప్పుడు క్యాన్సర్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీరు చూస్తూ ఉన్నారు కదా, ఒకప్పుడు ఏదో పక్క ఊర్లోనో లేదంటే ఊరికొకరికో ఊరికి ఊరికొక్కరికో లేదంటే పక్క వీధిలోనో ఇంకెక్కడో ఇంకెక్కడో అలా వినేవాళ్ళం ఇలాంటి క్యాన్సర్ కేసెస్ అనేవి. బట్ ఇప్పుడు ఏంటంటే మన ఫ్యామిలీస్లోనే మనం వినాల్సి వస్తుంది. వినడానికి చాలా బాధాకరం అండ్ చాలా ఎక్కువైపోతున్నాయి మన ఫ్యామిలీస్లోన అండ్ అలాగే మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి. ఎప్పుడు అంటే రోజుకి ఒక కొత్త న్యూస్ వింటున్నాం అనమాట. సో ఇలాంటి టైంలో మనం మన పిల్లలకి ఇలాంటి వ్యాక్సిన్స్ వేసుకోవడం అనేది చాలా సురక్షితం. మనకి ఎవరో వచ్చి చెప్పరు, మనకి తెలుసు, మనం తెలుసుకున్నప్పుడే మనం, అంటే ఇది నేను చెప్తున్నాను, ఇది ఎంతవరకు నిజం అనేది కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని వీలుంటే అమ్మాయిలకి హెచ్పివి టీకాని వ్యాక్సిన్ని వేయి వేయించండి. సో అలా వేయించడం వల్ల మనం మన పిల్లల్ని గర్భాశయం క్యాన్సర్ నుంచి కాపాడుకోవచ్చు. దీన్ని నేను చెప్పడానికి నాకు దీని వెనుక చాలా పెద్ద సాడ్ స్టోరీ ఉంది. అలాంటి పరిస్థితి వేరే వాళ్ళకైతే రాకూడదని నేను కోరుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు ఎందుకు ఇప్పుడు అంత ఇంపార్టెంటా ఇది వేయించడం అని. ఎస్ అండి, నాకైతే చాలా ఇంపార్టెంటే. ఎందుకంటే నేను ఒక భయంకరమైన ఫేజ్ నుంచి బయటకు వచ్చాను. అంటే నా ఫ్యామిలీలోనే నేను ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా చూశాను. సో అది చాలా హారబుల్ అనమాట. ఆ స్టేజ్ని దాటుకుని రావటం చాలా కష్టం. క్యాన్సర్ వచ్చిన వాళ్ళు పడే బాధ మామూలుగా ఉండదు, వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు పడే బాధ అండ్ వాళ్ళని చూస్తూ మనం పడే బాధ కూడా మామూలుగా ఉండదండి. సో అలాంటి బాధ ఎవరికి రాకూడదు, ముఖ్యంగా మన ఆడపిల్లలకి. సో ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్ లోపల ప్రతి ఒక్కరూ కూడా ఆడపిల్లలకి ఈ వ్యాక్సిన్ వేయించుకుంటారని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఇంకొంతమందికి పంపిస్తుంది. ఈ విషయంలో ఒకసారి ఆలోచిస్తారు అని నేను కోరుకుంటున్నాను. ఉంటాను.